బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ బి UmaMaheshwarIPS గారు జాతీయ సైబర్ నేరాల భద్రత అవగాహన కార్యక్రమంలో భాగంగా బాపట్ల మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాల ప్రమాదాలు, వాటి నివారణపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేదని, తెలియని లింకులను క్లిక్ చేయకూడదని, లోన్ యాప్లు, బెట్టింగ్ యాప్ల జోలికి అసలే పోవద్దని హెచ్చరించారు. వ్యక్తిగత సమాచారం రహస్యంగా ఉంచుకోవాలని, ఏదైనా సైబర్ నేరం జరిగిన వెంటనే పంతొమ్మిది ముప్పై నంబర్కి కాల్ చేయాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే అవగాహన పెంపొందించుకోవాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని జాగ్రత్తగా వినియోగించాలని సూచించారు. మూడు గోల్డెన్ రూల్స్: క్లిక్ చేసే ముందు ఆలోచించాలి, షేర్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి, వ్యక్తిగత సమాచారం రక్షించుకోవాలి. పాటిస్తే సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా ఉండవచ్చని తెలిపారు. కార్యక్రమంలో కాలేజ్ అధ్యక్షుడు ఎం శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ డాక్టర్ జి శ్రీనివాసరావు, డీఎస్పీ రామాంజనేయులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
నేడు మానవుడు అనేవాడు ఈ మోడర్న్ యుగంలో యాజ్ ఆన్ టుడే ఈ యొక్క స్టేజ్కి రావడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు, సుమారు eight to nine crores years సమయం పడుతుంది. నైబర్హుడ్, మీ యొక్క లొకాలిటీలో ఉన్నటువంటి అదర్ పీపుల్ని, అకేషన్స్, ఏదైనా అకేషన్స్, సిమిలర్లీ మీ యొక్క సహా కో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మానవుడి సృష్టి భూమి మీద, ఎర్త్ మీద మానవ ఆవిర్భావ క్రమం. సో ఈ నేటి ఆధునిక మానవుడు స్టేజ్ బై స్టేజ్ అభివృద్ధి చెందేటువంటి క్రమం ఏ విధంగా ఉందో, టెక్నాలజీ మీద లేకపోతే బతకలేమన్నటువంటి స్థితికి రావడం జరిగింది. That's why ఈ టెక్నాలజీ కానీ, డెవలప్మెంట్స్ కానీ, ఈ టెక్నాలజీ అడాప్షన్ కానీ, ఎస్పెషలీ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్, దానివల్ల రిపోర్ట్ అవుతున్నటువంటి cyber crime day by day increase అవుతుంది. ముఖ్యంగా ఇన్ టుడేస్ డిజిటల్ వరల్డ్లో స్మార్ట్ ఫోన్ యూసేజ్ అనేది, అదేవిధంగా ఇంటర్నెట్ యూసేజ్ అనేది కేవలం పట్టణాలకే పరిమితం కాకుండా గ్రామాల్లో గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా ఇది ఈ యూసేజ్ అనేది, technology usage, especially smart phone usage and internet usage అనేది చాలా పెరిగింది.
సో ఈ పెరుగుతున్నటువంటి క్రమంలో మనం డిజిటల్ టెక్నాలజీని, ఆ టెక్నాలజీ రిలేటెడ్ అనేక యాక్టివిటీ ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ మన యొక్క డైలీ రొటీన్లో, మన డైలీ రొటీన్ అంతా లాస్ట్ వన్ డెకేడ్ నుండి ప్రతిదీ కూడా మనం స్మార్ట్ ఫోన్ మీద డిపెండ్ అయ్యాం. రైట్ ఫ్రమ్ ఇంట్లో గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలన్నా, I mean ఇంట్లో గ్యాస్ అయిపోయింది, గ్యాస్ పర్చేజ్ చేసుకోవాలన్నా, పవర్ బిల్స్ పే చేయాలన్నా, ఈవెన్ ఫోన్ రీఛార్జెస్ చేసుకోవాలన్నా, ట్రావెల్ రిలేటెడ్ మనకి డిస్టెన్స్ ట్రావెల్ చేయాలన్నా, లేకపోతే I mean with in టౌన్లో మూవ్మెంట్ చేసుకోవాలన్నా కూడా ఇవాళ కాలంలో వచ్చినటువంటి అనేక చేంజెస్ ఉన్నాయి. సో ప్రతిదానికి కూడా మనం bank transactions, even working people యొక్క శాలరీస్ అన్ని కూడా త్రూ అన్నీ కూడా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరిగిన తర్వాత, U P I transactions different apps usage ద్వారా పెరిగిన తర్వాత మన యొక్క లైఫ్ డైలీ రొటీన్ అనేది without smart phone, without internet usage ఒకరోజు కూడా గడవని పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో క్రైమ్ అనేది, ఈ ట్రెడిషనల్ క్రైమ్ ఏదైతే ఉందో ఆ క్రైమ్ తన ప్యాటర్న్ని చేంజ్ చేసుకొని సైబర్ ఫ్రాడ్స్ ఫామ్లో because of ఈ డిజిటల్ అవేర్నెస్ లేకపోవడం, ఈ డిజిటల్ ఇల్లిటరసీ వల్ల ఓన్లీ యూసేజ్ మాత్రం చేస్తున్నాం, but safety and security point of వ్యూలో ఆ డిజిటల్ అవేర్నెస్ లేకపోవడం, ఆ CyberAwareness లేకపోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఏదైనా ఒక అంశంలో ప్రజలు ఎక్కువగా I mean suffer అవుతున్నారు, లేదు ఆ పర్టికులర్ ఇష్యూ మీద క్రైమ్ జరుగుతుంది అంటే అవేర్నెస్ లేకపోవడాన్ని జనరల్గా ఆ విషయం పట్ల ప్రజలకు అవేర్నెస్ లేకపోవడం. ప్రజలు అంటే అందరూ వస్తారు, everybody in the society, సొసైటీలో ఉన్నటువంటి ఆల్ సెక్ట్స్ అందరూ కూడా మనం పబ్లిక్ కింద ట్రీట్ చేస్తాం. వీళ్ళకి అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈ క్రైమ్ జరుగుతుంది. ముఖ్యంగా అవేర్నెస్ ఎందుకు లేదు అంటే లిటరేట్ ఇల్లిటరేట్ అని చెప్పి మనం చెప్పుకుంటూ ఆ ఇల్లిటరసీ కారణంగానో అవేర్నెస్ లేకపోవడం కారణంగానో ఈ క్రైమ్ జరుగుతుంది. బట్ నవేడేస్ ఈ డిజిటల్ ఫ్రాడ్స్, ఈ డిజిటల్ క్రైమ్ జరుగుతున్నటువంటి తీరు చూస్తే ఇందులో లిటరేటు ఇల్లిటరేటు ఈ తేడా ఏం లేదు, అందరూ కూడా ఈ సైబర్ ఫ్రాడ్స్కి గురవుతున్నారు.
సో ఈ సైబర్ ఈ CyberAwareness programmes ఇటీవల కాలంలో మనకి బాగా పెరుగుతున్నటువంటి ఈ సైబర్ క్రైమ్ రిపోర్ట్ అవుతున్నటువంటి సైబర్ క్రైమ్ దృష్టిలో పెట్టుకొని ప్రజలందరినీ అవేర్నెస్ చేస్తూ as a part of preventive యాక్షన్లో భాగంగా గత ఫ్యూ ఇయర్స్ నుంచి మనం రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సో ఈ CyberAwareness ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. బట్ స్టిల్ చాలామంది కూడా దీని మీద సరైన అవగాహన పెంచుకోకపోవడం, మోరల్ సీరియస్గా తీసుకోవడం వల్ల మనకి క్రైమ్ ఎక్కువగా జరుగుతుంది. So before we are going to A type of crime మనకు జరుగుతుంది, ఈ క్రైమ్ అనేది day by day, year by year ఎలా పెరుగుతుంది, దాని ఇంపాక్ట్ ఏంటి, సో ముఖ్యంగా యూత్ ఈ సైబర్ ఫ్రాడ్స్కి ఎలా గురవుతున్నారు, అన్నీ మనం ఈ సెషన్లో మీకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మీ ద్వారా యాక్చువల్లీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నేను యాక్చువల్లీ ఈ కాలేజీలో పెట్టడానికి గల కారణం ఏంటంటే ఫస్ట్ ప్రోగ్రామ్ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఇంకా పెడతాం, కంటిన్యూస్ ప్రాసెస్లో పెడుతూనే ఉంటాం. పబ్లిక్ని వీలైనంత వరకు ఎక్కువ సంఖ్యలో అవేర్ అయ్యే విధంగా మన బాపట్ల జిల్లా పోలీస్ విభాగం తరఫున మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నంలో భాగంగా నేను అటెండ్ అవుతున్నటువంటి ఫస్ట్ ప్రోగ్రామ్ మన ఇయర్ బాపట్ల మహిళా ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ నారీ శక్తితో స్టార్ట్ చేయడం జరిగింది. మనం సక్సెస్ఫుల్గా ఈ స్ఫూర్తితో ఈరోజు ఇక్కడ ఈ సెషన్ కండక్ట్ చేసే స్ఫూర్తితో జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి మీ ద్వారా ఈ ప్రోగ్రామ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే మీరు టెక్నికల్ స్టూడెంట్స్ ఎక్కువ అవగాహన కంపేరింగ్ టు అదర్ యూత్తో పోలిస్తే ఉంటుంది.